అందరికీ నమస్కారం అండి. రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం ఐకాన్ అనేకమైన సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తుంది. ఈ సమాజంలో ఇంకా గుర్తించిన ఏమున్నాయనే అన్వేషణలో క్రీడలకు సంబంధించి ఏదైనా మంచి ప్రాజెక్ట్ చేయాలనే మా యొక్క క్లబ్బు నిర్ణయం ప్రకారం మరి ఇండియాలోనే ప్రసిద్ధిగాంచి మరుగున పడిపోయి ఈ యొక్క అందునే ముఖ్యంగా మరి మన సౌత్ ఇండియాలో ఎటువంటి ఆదరణకి లభించకుండా ఉన్న క్రీడ కుస్తీ పోటీలు. అనాది నుంచి కుస్తీ పోటీలకి ఒక ప్రత్యేకత, ఒక ప్రాధాన్యత ఉండేది. అది ఈరోజు మసకబారిపోయింది. కేవలం ఉత్తరాదిన మాత్రమే దాని యొక్క ప్రాబల్యం చాలా ఎక్కువగా నడుస్తుంది. ఇందులో అనేకమైన అవార్డులు తీసుకుని అనేకమైన జాబులు, ఉపాధులు కలిగించే అవకాశాలు అనేకమైన ప్రభుత్వం వారి ద్వారా కూడా లభిస్తున్నాయి ఇందులో విన్నైన వాళ్ళకి. అది మనం ఒక్కసారి మేల్కొల్పాలి అనే ఆలోచనతో మా క్లబ్బు ఒక పిలుపునివ్వటం జరిగింది. ఆ పిలుపులో భాగంగా ఆంధ్రప్రదేశ్ కుస్తీ పోటీల అసోసియేషన్ వారు, డిస్ట్రిక్ట్ అసోసియేషన్ వారు సంప్రదింపు మీటింగుల మీద వారు ఆంధ్రప్రదేశ్కి పిలిపిస్తాం జరిగింది. ఆ పిలుపుకి అనుకూలంగా మరి మూడు వందల పైచిలుకు ఈరోజు పాల్గొనే పోటీదారులు ముందుకు వస్తున్నారు. ఇది కేవలం ఒక ఇరవై సంవత్సరాలు అలాగే పదిహేను సంవత్సరాలకే ఏర్పాటు చేశాం. దీనికి సంబంధించి రోటరీ క్లబ్బు ఫస్ట్ టైం ఒక ఆంధ్రప్రదేశ్ మొత్తం పిలుపునిచ్చి ఇంత పెద్ద కార్యక్రమాన్ని టేకప్ చేయటం చాలా ఆనందదాయకమైన విషయం. కేవలం రోటరీ క్లబ్ అంటే ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న కార్యక్రమాలు, క్రీడలు, మరి పర్యావరణ వర్కనే పరిమితంగా చేస్తుంటాయి. అలాగా దానిని దాటి ఈరోజు ఒక ఆంధ్రప్రదేశ్కే పిలుపు ఇచ్చి మరి ఈరోజు రాజమహేంద్రవరం నగరానికి ఒక కొత్త పేరుని రప్పించాలి అని ఒక ఇండోర్ హాల్లో, ఏసీ హాల్లో ఈ కార్యక్రమాన్ని చేసేలాగా ఏర్పాట్లు చేస్తున్నాం. దీనికి సంబంధించి మరికొన్ని వివరాలు మా యొక్క క్లబ్ ప్రెసిడెంట్, మా యొక్క ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్న మా రొటీరియన్ వెంకట్ గారు మరికొన్ని వివరాలు చెప్తారు.
నమస్కారం అండి. ఇది A P Amateur Wrestling Association of A P వాళ్ళతో కలిసి under fifteen and under twenty boys, girls రెజ్లింగ్ కాంపిటీషన్ కండక్ట్ చేస్తున్నామండి. ఇందులో సెలెక్ట్ అయిన వాళ్ళు రేపు ఆ- ఏప్రిల్ ఇరవై మూడో తారీఖున రాజస్థాన్ కోటాలో నేషనల్ లెవెల్స్ ఆడతారు. ఎప్పుడైతే అక్కడ వీళ్ళకి మెరిట్ సర్టిఫికేట్ వచ్చిందో వీళ్ళకి వేరియస్ ఫీల్డ్స్లో రిజర్వేషన్స్ వస్తాయండి. పూర్ పీపుల్కి వాళ్ళకి కూడా మంచి మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ వాటిలోనూ స్పోర్ట్స్ కోటాలో రిజర్వేషన్స్ వస్తాయి. సో దీనికోసం మేము మేజర్గా ఫోకస్ చేసిందండి, వాళ్ళకి కొంచెం అవకాశాలు పెరుగుతాయి అని చెప్పి. అండ్ దీనికి మాకు చాలామంది స్పాన్సర్స్ వాళ్ళు ఉన్నారండి. ఈ స్పాన్సర్స్ కోసం దీనికోసం అంతా మా స్పోర్ట్స్ డైరెక్టర్ శంకర్ గారు ఉన్నారు. వారు ఫర్దర్గా అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఇది కార్యక్రమం వచ్చి నాలుగో తారీఖు సాయంత్రం మూడు గంటల నుంచి రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతుందండి. అండ్ నాలుగు ఈవినింగ్ కొంచెం మ్యాచెస్ జరుగుతాయి. ఐదో తారీఖు మార్నింగ్ ఫుల్ ఫ్లెజ్డ్గా మ్యాచెస్ స్టార్ట్ అవుతాయండి. ఐదో తారీఖు మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి ఎస్పీ గారి ద్వారా ఇనాగ్రల్ ఫంక్షన్ జరుగుతుంది. అదొక వన్ అవర్ ఉంటుందండి. ఆ రోజు ఈవినింగ్ నైన్ ఓ క్లాక్ దాకా మ్యాచెస్ జరుగుతాయండి. ఆ, ఆరో తారీఖు ఆదివారం నాడు మార్నింగ్ నుంచి మ్యాచెస్ ఉంటాయి. ఈవినింగ్ అరౌండ్ త్రీ ఓ క్లాక్కి క్లోజ్ అయిపోతాయి, మ్యాచెస్ అన్ని పూర్తి అవుతాయి. ఫోర్ ఓ క్లాక్కి closing ceremony and award ceremony వస్తుందండి. అది అరౌండ్ సిక్స్ ఓ క్లాక్ దాకా ఉంటుంది. సిక్స్ ఓ క్లాక్ క్లోజ్ అవుతుంది. ఇది జరిగే వెన్యూ వచ్చి ఎస్విపిసి ఫంక్షన్ హాల్, దివాన్ చెరువు ఉంది కదండి, అందులో ఎయిర్ కండిషన్ హాల్లో రెజ్లింగ్ కాంపిటీషన్స్, ఇది స్టేట్ లెవెల్ రెజ్లింగ్ కాంపిటీషన్స్ జరగడం ఆ, మన స్టేట్లోనే కాదండి, ఇండియాలోనే ఇది ఫస్ట్ టైం అండి. Thank you.
నా పేరు మద్దూరు శంకర్ అండి. నేను రోటరీ క్లబ్ ఆఫ్ రాజమండ్రి ఐకాన్స్ వైస్ ప్రెసిడెంట్ని, అలాగే స్పోర్ట్స్ డైరెక్టర్ని కూడా అండి. ఆ, మా క్లబ్ ఆధ్వర్యంలో A P Amateur Wrestling Association state association, district association తరఫున under fifteen and under twenty boys and girls, men and women కేటగిరీల్లో state level competition conduct చేస్తున్నామండి. ఇది ఐదు ఆరు తారీఖుల్లో రాజమండ్రి దివాన్ చెరువులో గల ఎస్విబిసి కళ్యాణ మండపంలో జరుగుతుందండి. అది ఇండోర్ కండక్ట్ చేస్తున్నాం ఇప్పుడున్న హీట్ని దృష్టిలో పెట్టుకుని. అది మూడు నాలుగో తారీఖు సాయంత్రం నుంచి రిజిస్ట్రేషన్ మొదలవుతాయండి. సుమారు మూడు వందల పైబడి పార్టిసిపెంట్స్ వస్తారండి రాష్ట్రంలో వివిధ జిల్లాల నుంచి కూడా. ఈ వివిధ జిల్లాల్లో ఏజ్ వైజ్ కేటగిరీలో మెన్, ఉమెన్, బాయ్స్, గర్ల్స్ విడివిడిగా వెయిట్ వైజ్ కేటగిరీస్ ఉంటాయండి. ఆరేసి కేటగిరీలు ఉన్నాయి ఒక్కొక్క దాంట్లో. ఇవి అన్నీ ప- మ- మొదలై ఐదో తారీఖు పొద్దున్న ఎనిమిదింటికి ఓపెనింగ్ సెరమనీ అండి. ఆ దీనికి మన జిల్లా ఎస్పీ గారు ముఖ్య అతిథిగా వస్తున్నారు. ఈ మూడు వందల పై పార్టిసిపెంట్స్కి జరిగి చేసి చేయవలసిన ఏర్పాట్లు ముఖ్యంగా వెన్యూ ఇచ్చిన ఆయన బూరుపల్లి రామారావు గారు అండి. ఎస్విబిసి కళ్యాణ మండపం రెండు రోజులకి రెండు హాల్స్ ఇచ్చారండి ఆయన. శ్రీ రామారావు గారు, శ్రీనివాస్ గారు రెండు హాల్స్ ఇచ్చారండి. ఇంక్లూడింగ్ కరెంట్ వారే బేర్ చేస్తా ఉన్నారు. అది మేజర్ స్పాన్సర్షిప్ అయిందండి మాకు ఉన్న ఉన్న దాంట్లో మంచి తోడ్పాటు అయింది. అలాగే పిల్లలకి మా రెండు రోజులు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఏర్పాటు చేయాలని అందులో మా రొటేరియన్స్ మండవిల్లి వెంకన్న బాబు గారు, ఆర్టీఎన్ దుర్గాప్రసాద్ గారు, అది కాక ఇస్కాన్ వారు కూడా స్పాన్సర్ చేస్తున్నారండి. ఇది కాక మా క్లబ్లో మెంబర్స్ అందరూ ఎవరు తోచిన సహాయాన్ని వారు డొనేషన్స్ రూపంలో ఇవ్వడం మూలాన వీరందరికీ ఇవ్వాల్సిన మెడల్స్, వివిధ కేటగిరీల మెడల్స్, సర్టిఫికెట్లు అన్నీ కూడా బోలెడంత ఖర్చు అవుతుందండి. అన్నీ ఎదుర్కోవడం అవుతుంది. ఈ సుమారు బడ్జెట్ పదిహేను లక్షల వరకు అవుతుందండి. ఇది అనుకోగానే అందరూ స్పందించి అందరూ సహకరించడం వలన జరుగుతుందండి. ఇది ఇది అన్ని జిల్లాల నుంచి వచ్చి పార్టిసిపేట్ చేస్తారు. రెస్లింగ్ కాంపిటీషన్ అన్నది ఈస్ట్ గోదావరిలో రాజమహేంద్రవరంలో మొట్టమొదటిసారి ఒక స్టేట్ లెవెల్ టోర్నమెంట్ చేస్తున్నాను. Cricket, badminton, tennis, table tennis ఇవన్నీ అయ్యాయి కానీ రెస్లింగ్లో ఎప్పుడూ జరగలేదు. ఇది మొట్టమొదటిసారి జరుగుతుంది. ఇది ఒక డిఫరెంట్ స్పోర్ట్. మన పా పాత స్పోర్ట్ అయినా కూడా డిఫరెంట్ స్పోర్ట్గా మనం మొట్టమొదటిసారి చేస్తున్నందుకు మేము అందరం వచ్చి రోటరీ క్లబ్ తరఫున వచ్చి చేస్తున్నామండి. ఇది ఇందులో అందరి సహకారం ఉందండి. మా రోటరీ క్లబ్ మంచి మంచి మా క్లబ్ మెంబర్స్ అందరూ అందరూ ఎవరికి తోచిన స్పాన్సర్షిప్ వారు కూడా చేశారండి. ఇందులో ఇంపార్టెంట్ ఏంటంటే ఎవరినో వచ్చి వీక్షిస్తే వారు ఆ పార్టిసిపెంట్స్ అందరికీ ఆనందంగా ఉంటుంది. ఇందులో నెగ్గిన వారందరికీ కూడా మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు కోటా రాజస్థాన్లో పార్టిసిపేషన్ వస్తుంది. అది చేసిన సర్టిఫికెట్లు ఉన్న వాళ్ళకి స్పోర్ట్స్ కోటాలో యాక్చువల్గా సీట్లు కానీ ఉద్యోగాలు కానీ అన్నిటికీ ఉపయోగపడుతుందండి. రెస్లింగ్ జరగలేదని మొట్టమొదటిసారి ఈ ముందడుగు వేసి అది కండక్ట్ చేస్తున్నామండి. మీరు మాకు చేయవలసిన సహకారం ఏంటంటే దీన్ని విపరీతంగా స్ప్రెడ్ చేసి అందరికీ అందరికీ అందేలా చేసి ప్రేక్షకులు కూడా వచ్చి చూస్తే రెండు రోజులు తమరు కవర్ చేసి పెట్టాలి. అది కాక ప్రేక్షకులు కూడా వచ్చి చూస్తే అందరికీ పార్టిసిపెంట్ బాగుంటుందని కోరుకుంటున్నాం. ఏ ఇందులో ఎంట్రీ ఫీజు అది కూడా మేమేం తీసుకోవట్లేదండి, ఫ్రీగానే చేయిస్తున్నాం. ప్రేక్షకులు వచ్చి చూడడానికి కూడా వారు ఉచితంగా వచ్చి చూసి వెళ్ళొచ్చు రెండు రోజులు. Thank you. ఈ క్రీడల్ని ఎక్కువ మంది వీక్షిస్తే ఆడేవాళ్ళకి చాలా ఆనందంగా ఉంటుంది. వీక్షకులు ఉండాలి. మనం ఐపీఎల్ ఐపీఎల్ టోర్నమెంట్ ఏది చూసినా క్రికెట్ ప్రేక్షకుల మధ్యలో ఉండడం మూలాన దానికి అంత ఆదరణ వచ్చింది. రాజమండ్రి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వారు ఏమాత్రం ఎంత ఎంత దగ్గరలో ఉన్న వీలున్న వారు అందరూ వచ్చి చూస్తే వారిని ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. ఇది ఒక కొత్త స్పోర్ట్ని మనం చూస్తున్నాం కాబట్టి స్కూల్ పిల్లల్ని అందరికీ సెలవుల మధ్యలోనే ఉన్నాం కాబట్టి స్కూల్ పిల్లల్ని వారిని కూడా తీసుకొస్తే దీని మీద ఒక అవగాహన పెరుగుతుంది. ఎప్పుడో మన పాత రాజుల కాలంలో మల్ల యుద్ధాలు చేసాం తప్ప ఎమిచ్యూర్ అయిన తర్వాత నార్త్లోనే ఉందండి, హర్యానాలో ఎక్కువ. మన ఏరియాలో ఇది స్పోర్ట్ ఇంత ప్రాబల్యం లేదు దీనికి. మనం ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయడం, ఇది అందరికీ వీక్షించే అవకాశం రావడం కూడా దీని గురించి క్షుణ్ణంగా తెలుసుకోవడానికి ఆ A P association, state association, district association వారు, రెఫరీలు అందరూ అక్కడ ఉంటారు కాబట్టి రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా తెలిస్తే ఎలా పార్టిసిపేట్ చేయాలి, ఏ కేటగిరీస్ ఉంటాయంటే కూడా తెలుస్తాయి. మీరు అందరూ వచ్చి వీక్షిస్తే వాళ్ళందరికీ ప్రేక్షకులు ఆడే పార్టిసిపెంట్స్ అందరికీ కూడా ఆనందంగా ఉంటుందని కోరుకుంటున్నాం.
నమస్తే అండి, నా పేరు కామేశ్వరి దేవి అండి. నేను రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం ఐకాన్స్కి ట్రెజరర్గా ఉన్నాను. ప్లస్ ఈ ప్రోగ్రామ్కి డైరెక్టర్గా చేస్తున్నానండి. రేపు జరగబోయే ఐదారు తారీఖుల్లో మన ఈ ప్రోగ్రామ్కి అందరూ రావాలని, boys and girls fifteen years వాళ్ళు అండ్ ట్వంటీ ఇయర్స్ వాళ్ళందరికీ కలిపి మనం కండక్ట్ చేస్తున్నాం రెజ్లింగ్ కాంపిటీషన్. ఇది స్టేట్ వైడ్ చేస్తున్నామండి. సో అందరూ దీనికి అందరూ తప్పకుండా రావాలని, అందరూ ఈ ప్రోగ్రామ్ చూడాలని, వచ్చిన వాళ్ళందరికీ ఎంకరేజ్మెంట్ ఇవ్వాలని. అండ్ స్పోర్ట్స్లో కూడా రెజ్లింగ్లో మనకే ఎక్కువ మెడల్స్ వచ్చినాయండి నేషనల్స్లో. ఎక్కడో హర్యానాలో అక్కడ ఇక్కడ జరుగుతుంటే చూడటం కాదు, ఈసారి మన దగ్గర జరుగుతున్న ప్రోగ్రామ్ అందరూ చూడాలని, తప్పనిసరిగా అందరూ రావాలని అనుకుంటున్నాను. అందరూ తప్పనిసరిగా రావాలని కోరుకుంటున్నాను అండి. నమస్తే.